జోహార్ వంగవీటి మోహన రంగా గారు, జోహార్ వంగవీటి మోహన రంగా. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా రంగా గారి కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులు, నియోజకవర్గ కాపు అధ్యక్షులు ఎర్రబోతుల శ్రీనివాసరావు గారికి, అలాగే మన కౌన్సిలరు రామశెట్టి వెంకటేశ్వర్లు గారికి, కమిటీ మిత్రులకు, కాపు సోదరులకు హృదయపూర్వకంగా కూడా నరేంద్ర అన్న గారిని కూడా ప్రత్యేకంగా పిలవడం జరిగింది. ఈ యొక్క ఓపెనింగ్ కార్యక్రమానికి మనందరికి కూడా తెలిసిన వ్యక్తి, మంత్రివర్యులు, పెద్దలు రాంబాబు అన్నని గౌరవ అతిథులుగా పిలుచుకోవటం, అలాగే ఈ కార్యక్రమానికి కూడా పెద్దలు, సీనియర్ నాయకులు చలమారెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమానికి ఎలమందన్న, అలాగే వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కాపు మిత్రులు, సోదరులు, సర్పంచులు అందరూ కూడా చాలా మంది ఈ కార్యక్రమానికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు రంగా గారి గురించి ఇప్పుడున్న జనరేషన్కి కాస్త కూస్తో తక్కువ తెలుసు, కానీ పాత జనరేషన్కి ఆయన గురించి కూడా, ఆయన ఏ విధంగా రాజకీయంగా ఎదిగాడు, ఏ విధంగా కూడా ప్రజల పక్షాన ఆ రోజు ఏ విధంగా చనిపోయిన పరిస్థితి కూడా అప్పుడున్న జనరేషన్కి తెలిసిన పరిస్థితి. కానీ మారిన పరిస్థితుల్లో ఇప్పుడున్న యువకులకు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చాలా మంది నాయకులని తయారు చేసిన పరిస్థితి. ఆనాడు ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ రోజే రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా నడుస్తున్న నాయకుల్లో రాంబాబు గారు ఒకరు. ఆ టైంలోనే రంగా గారు కూడా రాజశేఖర రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన అడుగుజాడలో నడుస్తూ, ఆయన యొక్క బాటలో నడుస్తూ ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఏ విధంగా వాళ్ళ యొక్క హక్కుల కోసం, వాళ్ళ యొక్క అవసరాల కోసం పాటుపడాలో రాజశేఖర రెడ్డి గారి సూచనల మేరకు ఆ రోజు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత విజయవాడ నడిబొడ్డుల పేద వర్గాలు, పేదలకు పట్టాల కోసం నిరాహార దీక్ష చేస్తూ ఉంటే ఆ రోజు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, ఆ రోజు హోంమంత్రిగా ఉన్న శివప్రసాద్ నాయకత్వంలో ఏ విధంగా కూడా రంగా గారిని చంపిన పరిస్థితి ఇప్పుడున్న జనరేషన్లో యువకులు, కాపు యువకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది ఓట్ల కోసం కాదు, నేను చెప్తా ఉన్నాను, నిజమైన రంగా అభిమానులు ఎవరైతే ఉన్నారో రంగా గారు ఎలా చనిపోయారు, రంగా గారు ఎందుకు చంపబడ్డారో ఆ విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఓట్లు ఎవరికైనా ఇవ్వచ్చు, రాజకీయ అవసరాల కోసం పరిస్థితులను బట్టి మన ఇష్టం వచ్చినట్టుగా కూడా మార్చుకోవచ్చు. కానీ నిజమైన కాపు సోదరులు, నిజమైన రంగా అభిమానులు ఎవరైనా సరే రంగా మీద అభిమానం ఉండే ఏ అన్ని వర్గాలకు సంబంధించిన నాయకులు ఒక్కసారి రంగా గారు ఏ విధంగా చనిపోయారు, ఈరోజు ఎట్లా ఉందనంటే ఎవరైతే చంపించారో, ఎవరైతే చావటానికి కారణమయ్యారో వాళ్ళే ఈరోజు రంగా గారికి నివాళులు అర్పించి వాళ్ళ ఓట్ల కోసం నాటకాలు ఆడుతూ ఉన్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, రాజకీయాల్లో రంగా గారిని దిగజారి ఎలా వాడుకుంటున్నారో దయచేసి అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అభిమానించే రంగా గారు రాజకీయాల్లో ఎక్కడికో తీసుకుపోవాలనే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేశారు. ఆయన అడుగుజాడల్లో ఈరోజు మన కళ్ళ ముందే కనిపిస్తా ఉన్నారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అమ్మటి నడిచిన వ్యక్తి రాంబాబు అన్న ఈరోజు రాబోయే రోజుల్లో రంగా గారి స్పీడ్ చూసి ఎప్పుడైనా సరే రాబోయే రోజుల్లో ఈ యొక్క ఈ 4 జిల్లాలకు సంబంధించి గుంటూరు, కృష్ణా, తూర్పు, పశ్చిమ గోదావరి 4 జిల్లాలకు సంబంధించి ఎప్పుడైనా సరే రంగా అనే వ్యక్తి మనకి ఎదురొస్తాడు, ఎప్పుడైనా రంగా అనే వ్యక్తి మనకు ఎదురు నిలబడతాడు. రాబోయే రోజుల్లో ఇతను ఉండటానికి వీల్లేదని ఒక కుట్రతోటి ఆరో అధికార పార్టీ శివప్రసాద్ హోంమంత్రిగా ఉండి ఆయన నాయకత్వంలో చంపించిన పరిస్థితి దయచేసి ఈనాటి యువకులు అద్దంటే అలాంటి మహాను నాయకుడు ఈరోజు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఎలా అభిమానిస్తామో అలాగే రంగా గారిని కూడా మనం అభిమానిస్తా ఉన్నాం. అందుకనే మొన్ననే కారంపూడిలో కూడా రంగా గారి విగ్రహాన్ని అక్కడున్న కాపు మిత్రులు, సోదరులు, మిత్రులు, అక్కడ పార్టీ అధ్యక్షులు అల్లయ్య గారు, కాబోయే ఎంపీపీ అల్లయ్య గారు ఖచ్చితంగా అన్న మేము కారంపూడిలో రంగా విగ్రహాన్ని పెట్టుకోవాలన్నా ఇక్కడ ప్లేస్ మాకు ఎప్పటి నుంచో మా వాళ్ళు అడుగుతా ఉన్నారు, కానీ సరైన ప్లేస్ ఇవ్వటానికి ఎవరు ముందుకు రావట్లేదని అంటే ఖచ్చితంగా నేను దగ్గరుండి కూడా ప్లేస్ ఇప్పించేసి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా నేను చెప్తా ఉన్నాను, పేద వర్గాల కోసం, పేదల కోసం ఏదైనా వాళ్ళ అవసరాలు గుర్తించే కుటుంబం ఎవరైనా ఉన్నారనంటే అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. ఆయన అడుగుజాడల్లో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చూపించిన బాటలో ఆ రోజు రంగా గారి దగ్గర నుంచి, రాంబాబు అన్న దగ్గర నుంచి నా దాకా కూడా మేమందరం కూడా అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో వీళ్ళనే ఆదర్శంగా తీసుకుంటామని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క రంగా విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీని తర్వాత ఈరోజు కాపు కళ్యాణ మండపానికి కూడా శంకుస్థాపన కార్యక్రమం చేయబోతా ఉన్నాం. దయచేసి మిత్రులు దానిలో కూడా పాలు పంచుకోవాలి. ఆ కార్యక్రమాలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.